అందరికీ నమస్కారం. ఈరోజు NRS కాలనీలో ఈ ఆర్చ్ ఓపెన్ అయ్యే శుభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలకి, మిగతా కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. NRS కాలనీకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మన నేదునూరి రామశర్మ గారిని మేము ఒక విషయంలో మేము కొనియాడాలి. ఎందుకంటే ఈ స్థలం ఆయన మా దగ్గర నుంచి కొన్న తర్వాత దీని రూపురేఖలే మార్చేశారు. మా ఊరికి ఇది ఒక మేలురాయిగా మిగిలిందని మేము ఈరోజు మనస్ఫూర్తిగా మేము చెప్పగలుగుతున్నాం. ఆదర్శ కాలనీగా ఉంది ఇది. అంతేకాకుండా దాని ఎదురుగా ఉన్న శ్మశానాన్ని సుమారు 15 నుంచి 20 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆ శ్మశానాన్ని కూడా చాలా అభివృద్ధి చేసి ఉన్నారు ఈయన. ఇలాంటి వ్యక్తులు ప్రతి గ్రామంలో ఉంటే ఆ గ్రామం డెవలప్ అవుతుందని మేము గ్రామస్తులుగా మేము భావిస్తూ, మరొకసారి మమ్మల్ని ఆహ్వానించిన మన రామ్ శర్మ గారికి, మా కాలనీ వాసులకి అందరికీ కూడా మా గ్రామం తరపున, మా గ్రామ పెద్దల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ భూమి 2019లో లేఅవుట్లుగా, ప్లాట్లుగా విడదీసి క్రయ విక్రయం జరగడం జరిగిందండి. అందులో నేదూరు శర్మ గారని ఈయన ఒకరోజు నాకు పరిచయం అయ్యి, ఏమండి ఇది ఊరికి దగ్గరలో ఉంది, నేను ఒక 4 ఇల్లులు కడతాను, నాకు సైట్ ఇవ్వండి అంటే ఆ రోజు ఇవ్వడం జరిగిందండి. ఆ 4 ఇల్లులతో పాటు ఇంకో 10 ఇల్లులు కట్టారు. ఒకప్పుడు మా జంక్షన్ నుంచి ఊర్లోకి వచ్చేటప్పుడు ఇక్కడ పెద్ద శ్మశానం ఉందండి. చాలామంది భయపడిపోయేవారు రోడ్డు నుంచి ఊర్లోకి రావాలంటే. ఈరోజు అర్ధరాత్రి 1 గంట అయినా మా ఊరి నుంచి వచ్చే ప్రతి మహిళ కూడా దర్జాగా ఒకరే నడుచుకుంటూ వచ్చేస్తున్నారు ఈరోజు. అలా జరుగుతుందంటే కారణం మా గురువుగారైన నేదూరు శర్మ గారి సత్సలమే. సో ఏంటంటే ఆయనకి మా గ్రామం తరపున, మా రియల్ ఎస్టేట్ తరపున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
దేశపాత్రునిపాలెం గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాము. అదంతా కూడా ఊరి వారి యొక్క సహాయ సహకారాలతో ఇవన్నీ ప్రత్యేకంగా చేయడం జరిగింది. అలాగే మా కాలనీ వాసులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శ్మశాన వాకిట్లో కూడా అభివృద్ధి కార్యక్రమానికి కూడా ఊర్లో గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. వారి ప్రోత్సాహంతో ఇవన్నీ కూడా నేను చేశాను. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
వెళ్ళి రాకపోకలు ఏమైనా ఉన్నాయంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో వెళ్ళి వచ్చి ఉండేవారు. మరి అలాంటి ఇబ్బందిని కూడా దూరం చేసి మా నుంచి నిజంగా చెప్పాల్సి ఈ ప్రాంతంలో ఒక వెలుగుని ఇచ్చారు ఈ నేదునూరు రామశర్మ గారు. ప్రత్యేకించి ఆ విషయంలో కూడా ఆయనకు అభినందనలు. వచ్చినటువంటి ఇక్కడ ప్రజానికాన్ని అందరికీ, ఈ కాలనీ వాసులందరికీ ప్రత్యేకించి అభినందనలు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చూడాలి. నేదునూరు రామశర్మ గారు ప్రత్యేకించి కృతజ్ఞతలు, అభినందనలు.